మరణాత. నిర్గమకాండము 6వ అధ్యాయం. అందుకు యెహోవా ఫరోకు నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు. బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును. బలమైన హస్తము చేతనే అతడు తన దేశముల నుండి వారిని తోలువేయునని మోషేతో అనెను. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేనే యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని కానీ యెహోవాను నా నామమున నేను వారికి తెలియబడలేదు. మరియు వారు పరవాసము చేసిన దేశమగు కనాను దేశమును వారికి ఇచ్చుటకు నా నిబంధనను వారితో స్థిరపరిచితిని. ఐగుప్తులు దాసత్వమునకు లోపరిచిన ఇశ్రాయేలుల మూలుగులు విని నా నిబంధనను జ్ఞాపకము చేసుకుని ఉన్నాను. కాబట్టి నీవు ఇశ్రాయేలులతో ఎలాగూ చెప్పుము, నేనే యెహోవాను. నేను ఐగుప్తులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మును విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మును విడిపించి మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినయ్యుందును. అప్పుడు ఐగుప్తుల బరువు క్రింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించిన మీ దేవుడునైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకుందురు. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చేదనని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలోనికి మిమ్మను రప్పించి దాన్ని మీకు స్వాస్థ్యముగా ఇచ్చేదను. నేను యెహోవానని చెప్పము అనగా మోషే ఇశ్రాయేలులతో ఎలాగూ చెప్పెను. అయితే వారు మనోవ్యాకులమును బట్టి కఠిన దాసత్వమును బట్టి మోషే మాట విననైరి. మరియు యెహోవా మోషేతో, నీవు లోపలికి వెళ్ళు, ఐగుప్తు రాజైన ఫరోతో ఇశ్రాయేలులకు తన దేశములో నుండి వెలుపలికి పోనీయవలెనని అతనితో చెప్పుమనెను. అప్పుడు మోషే, చిత్తగించుము, ఇశ్రాయేలులే నా మాట వినలేదు, మాట మాంద్యము గలవాడునగు నా మాట ఫరో ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశములో నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఇశ్రాయేలీయుల యొద్దకును ఫరో యొద్దకును వెళ్ళవలెనని వారికి ఆజ్ఞాపించాడు. వారి పితరుల కుటుంబముల మూల పురుషులు ఎవరనగా ఇశ్రాయేలు జ్యేష్ఠ కుమారుడైన రూబేను కుమారులలో హానోకు, పల్లు, హెస్రోను, కర్మి, వీరు రూబేను కుటుంబములు. షిమ్యోను కుమారులు యెమూయేలు, యామీను, ఓహాదు, యాకీను, సోహారు, కనాను స్త్రీకి కుమారుడైన షావూలు, వీరు షిమ్యోను కుటుంబములు. లేవి కుమారుల పేర్లు వారి వారి వంశావళులు చొప్పున ఏమనగా గెర్షోను, కహాతు, మెరారి. లేవి 130 ఏండ్లు బ్రతికెను. గెర్షోను కుమారులు వారి వారి వంశావళులు చొప్పున లిబ్ని, షిమ్.
కహాతు కుమారులు అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు. కహాతు 137 ఏండ్లు 3 ఏండ్లు బ్రతికెను. మెరారి కుమారులు మహాలి, మూషి. వీరు తమ తమ వంశావళుల చొప్పున లేవి కుటుంబములు. అమ్రాము తన మేనత్త అయిన యొకేబేదును పెండ్లు చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. అమ్రాము 137 ఏండ్లు బ్రతికెను. ఇస్హారు కుమారులు కోరాహు, నెపెగు, జిక్రి. ఉజ్జీయేలు కుమారులు మిషాయేలు, ఎల్సాఫాను, సిత్రి. అహరోను అమినాదాబు కుమార్తెయును నయస్సోను సహోదరునైన ఎలిజబెను పెండ్లి చేసుకునెను. ఆమె అతనికి నాదాబును, అబీహును, ఎలియాజరును, ఈతామారును కనెను. కోరాహు కుమారులు అస్సీరు, ఎల్కానా, అబియా, సాపు. వీరు కోరాహనీయుల కుటుంబములు. అహరోను కుమారుడైన ఎలియాజరు పుతీయేలు కుమార్తెలలో ఒకతెను పెండ్లి చేసుకునెను. ఆమె అతనికి ఫినేహాసును కనెను. వీరు తమ తమ కుటుంబముల చొప్పున లేవీల పితరుల మూల పురుషులు. ఇశ్రాయేలీలను వారి సేనల చొప్పున ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించుడని యెహోవా ఆజ్ఞాపించిన అహరోను మోషేలు వీరు. ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించవలెనని ఐగుప్తు రాజైన ఫరోతో మాట్లాడిన వారు వీరు. ఆ మోషే అహరోనులు వీరే. ఐగుప్తు దేశములో యెహోవా మోషేతో మాట్లాడిన దినమున యెహోవా నేను యెహోవాను, నేను నీతో చెప్పినది యావత్తు నీవు ఐగుప్తు రాజైన ఫరోతో పలుకుమని మోషేతో చెప్పగా, మోషే చిత్తగించుము, నేను మాట మాంద్యము గలవాడును, ఫరో నా మాట ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను. ఆమేన్. మోషే సుఖోపవాసములలోని 6వ దినము. అగ్ని వంటి శ్రమ, మెరుపు వంటి మహిమ. నిర్గమకాండము 3వ అధ్యాయము మొదటి వచనము నుండి 22వ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, మా విషయమై ఎంతటి ప్రయాసమునకైనను ఓర్చుకొని పని చేయుచున్న తండ్రి, నీకు వందనములు. నీ ప్రయాసలో నీ ప్రేమను, అంతేగాక నిన్ను నీవును పూర్తిగా వెల్లడి చేసుకొనుచున్న సర్వోన్నతుడవైన తండ్రి, నమస్కారములు. నీవలే మేమును నీతో నిత్యముండుటకు నేటి దిన వర్తమానం ఇమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్.
మోషే ఐగుప్తులో ఉన్నప్పుడు హెబ్రీయునితో ఐగుప్తుడు పోట్లాడుచుండగా అతనికి కోపము వచ్చి ఐగుప్తుని చంపి మిద్యాను దేశము పారిపోయెను. ఇక్కడ మోషే తాను స్వయముగా చేసిన పని కలదు. రాజునకు భయపడుట, పారిపోవుట ఉన్నది. మూడవ అధ్యాయములో అంతా దేవుడు చేసినదే కనబడుచున్నది. 1 దైవ ప్రత్యక్షత, 2 దేవుడు మోషే మోషే అని పిలుచుట, 3 ఇది పరిశుద్ధ స్థలము, 4 నేను మీ దేవుడను, 5 మీ మొర విన్నాను, 6 మీ దుఃఖము తెలుసును, 7 మిమ్మును విడిపించుదును, 8 అందుకే దిగివచ్చి ఉన్నాను, 9 హింస చూచినాను, 10 నిన్ను పంపుదును, 11 నీకు తోడయ్యుందును, 12 నా పేరు ఉన్నవాడు, 13 నా ప్రజలకు సంభవించినది చూచినాను, 14 నా చెయ్యి చాపుచున్నాను, 15 ఐగుప్తులకు హెబ్రీయులపై కటాక్షము కలుగు చేసెదను. ఇన్ని మాటలు దేవుడు మోషేతో మాట్లాడిన గనుక ఇవన్నీ మనకు కావలసినవే. మూడవ అధ్యాయములో దేవుడు మన కొరకు చేసేది అంతయు ఉన్నది. పాత నిబంధనలో ఇది అద్భుతకరమైన అధ్యాయము. ఇది అనేక వాగ్దానములు గల అధ్యాయము. దేవుడే స్వయముగా పనిచేసే అధ్యాయము. దేవుడింత కాలమునకు తన పేరును బయలుపరిచిన అధ్యాయము. ఆది కాండము 50 అధ్యాయములలో తన పేరు ఆయన బయలుపరుచుకొనలేదు. నేను ఉండేవాడును, ఎక్కడ పడితే అక్కడ ఉండేవాడును, ఎప్పుడు పడితే అప్పుడు ఉండువాడును, ఎలాగు పడితే అలాగు ఉండే దేవుడను, ఏది పడితే అది చేసే దేవుడను అని ఈ అధ్యాయములో బయలుపరచును. మూడవ అధ్యాయమునకు ఉండే దేవుని అధ్యాయము అని పేరు. అన్నిటికీ నేనే ఉన్నాను, నేను మీకు ఉన్నాను అనే గొప్ప అధ్యాయము. క్రొత్త నిబంధనలోని రోమా 7వ అధ్యాయమును పాత నిబంధనలో నిర్గమకాండము 2వ అధ్యాయమును సమానము. నిర్గమకాండము 3వ అధ్యాయము రోమా 8వ అధ్యాయమునకు సమానము. రోమా 7వ అధ్యాయములో మనిషి నేను 10 ఆజ్ఞల ప్రకారము చేసి మోక్షమునకు వెళ్ళగలను అని తలంచును. అయితే రోమా 8వ అధ్యాయములో మనిషి ఆ ప్రకారము చేయలేడు గనుక దేవుడే మనిషిని 10 ఆజ్ఞల ప్రకారము నడువ చేయును, అంతా దేవుడే చేసి పెట్టును అని ఉన్నది గనుక యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం ప్రకారం నా నామమున మీరు ఏది అడిగినను అది చేస్తాను అని వాగ్దానము చేసినావు కదా ప్రభువా అని మనిషి అనవలసినదే. ఒకటి, నేను నమ్ముచున్నాను ప్రభువా. రెండు, అవును ప్రభువా, నిన్ను స్తుతించుచున్నాను. నా స్వంతముగా అయితే నేను ఏమీ చేయలేను గాని నీ వాగ్దానము నమ్మి స్తుతిస్తే అన్నీ చేయగలను అని అనవలెను. అందుకు అవసరమైన విధేయత కూడా ఉండవలెను. పొదలో మంట ఉన్నది కానీ పొద కాలిపోలేదు. అలాగే ఇశ్రాయేలులకు శ్రమ ఉన్నది కానీ నశించలేదు, వృద్ధి పొందుచున్నారు. దీనికి గుర్తుగా ప్రభు మోషేకు పొద చూపెను. మంట ఉండెను కానీ పొద కాలిపోలేదు. మోషేకు 80 సంవత్సరాల వయసులో ఇది చూపెను. పొద మధ్య దేవుడు ఉన్నందున పొద కాలలేదు. అలాగే ఇశ్రాయేలుల మధ్య దేవుడు ఉన్నందున వారు నశించలేదు, మేలే పొంది ఉన్నారు. అలాగే క్రైస్తవులకు శ్రమయుండును కానీ నశించరు. బాగా ప్రార్థన చేయండి. అందువలన బలము, ధైర్యము, విశ్వాసము కలుగును. లోబడి ఉండుట నేర్చుకుందురు. క్రొత్త క్రైస్తవులు అగుదురు. సహింపు శక్తి కలుగును. కష్టాలు తప్పించుకున్నటకు ఉపాయములు కలుగును. పనులు బాగా చేయుట నేర్చుకుందురు. మోషేకు ఒకటి పొద కనిపించెను, రెండు అగ్ని కనిపించెను. గాని సమీపమునకు వెళ్ళినప్పుడు మాత్రం దేవుని స్వరము వినబడెను. అలాగే ఇశ్రాయేలుల మధ్య దేవుడు ఉన్నాడు గాని పైకి శ్రమలు మాత్రమే కనబడుచూ ఉన్నవి. కానీ నిజముగా శ్రమల మధ్య దేవుడు ఉన్నాడు. అలాగే మనకు శ్రమలు ఉన్నను, మన ప్రార్థనలు వినబడినట్లు కనబడినను ఆయన నిజముగా చాటున నుండి మన మొర ఆలకించును. ఒకటి, మన చేత ప్రార్థన చేయించుటకును. రెండు, మనలను తర్పీదు చేయుటకును. మూడు, అన్యులు మనలను చూచి పాఠము నేర్చుకునుటకును ఆయన మౌనముగా ఉండును. ఒకటి, యూదులు పస్కాను ఆచరించుచున్నప్పుడు గొర్రెపిల్ల రక్తము వాడిరి, ఆ మాంసమును కూడా తినియున్నారు. రెండు, యూదులు పస్కాను ఆచరించినప్పుడు చేదు కూరలు తినియున్నారు. మూడు, యూదులు పస్కాను ఆచరించినప్పుడు ప్రయాణము చేయుచూ వచ్చి ఉన్నారు. ఒకటి, ప్రభు భోజనమప్పుడు యేసు ప్రభు శరీరమును రక్తమును వాడబడును గనుక 2, ప్రభు భోజనమప్పుడు పాపములు ఒప్పుకొనుట ఉండవలెను, ప్రయాణము ఉండవలెను. అనగా 3, ప్రభు భోజనము తీసుకొనుచు మనము రాకడకు సిద్ధపడవలెను. పస్కా ఎందుకు ఆచరించబడెను? 1, ప్రయాణము కొరకు. 2, శరీర బలము కొరకు. 3, కీడు రాకుండుటకును. 4, 6 లక్షల మంది ఒక చోట సహవాసము చేయుటకును. అలాగే మనము 1, రాకడకు వెళ్ళుటకును, 2, ఆత్మ బలమునకును, 3, కీడు రాకుండుటకును, 4, ప్రభుతో సహవాసము కలిగి ఉండుటకును, 5, పాప క్షమాపణ కొరకును, 6, చివరగా యేసు ప్రభు వలె మనము మారిపోవుటకును ఆయన మన కొరకు ప్రభు భోజనము ఏర్పాటు చేసెను. ఆమేన్. దీవెన. ఇలాగు ఏర్పాటు ప్రజలైన ఇశ్రాయేలుల వలె అగ్ని వంటి శ్రమల మధ్య కాలిపోకుండా కాపాడబడే ధన్యత ఆయన శరీర రక్తముల బలము వలన మహిమ మేఘం యొక్క అంతస్తు ప్రభు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.